హలో అండి, welcome to my story Alekhya Parinayam. రెండు స్వచ్ఛమైన మనసుల కలయికే ఈ అలేఖ్య పరిణయం. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి కథలోకి వెళ్ళిపోదాం. అలా రోహిణి మాటలకు అలేఖ్య అయోమయంగా చూస్తూ, ఏంటమ్మా ఉదయమేమో అంతలా తిట్టేసింది, ఇప్పుడొచ్చి ఒకసారి క్షమాపణ అడిగేసరికి అల్లుడని వరసలు కలిపేస్తుంది. నాన్నదారిన నాన్న కూడా కోపంగా ఉన్నట్లేం కనిపించట్లేదు, ఏం జరుగుతుంది అసలు ఇక్కడ అని చికాకుగా వంటగదిలో నిలబడి తెగ ఆలోచించేస్తుంది. ఇంతలో ఆదిత్య కూడా అలేఖ్య వాటర్ తీసుకువస్తుందా లేదా అని మనసులో ఆలోచిస్తూ మౌనంగా కూర్చున్నాడు. అలేఖ్య ఆదిత్యలే కాదు, నిజానికి అక్కడ ఉన్న ఒక్కొక్కరి మనసుల్లో ఒక్కొక్క ఆలోచన దూరి వాళ్ళ మెదడుల్ని తొలిచేస్తుంది. ఆదిత్యతో మనస్ఫూర్తిగా మాట్లాడలేని రఘురామయ్య, రాజేశ్వరులు వాళ్ళ మనసుల్లో ఇప్పుడు బాగానే లక్షణంగా కనిపిస్తున్నాడు, వినయంగానే మాట్లాడుతున్నాడు కదా, ఆ తప్పుడు వెధవ మాటలు విని నా మనవరాల్ని దూరం చేసుకున్నాడు అనుకుంటున్నారు. ఇంకో పక్క ఆదిత్య ఇక్కడ ఉండడానికి తర్వాత ఏం ప్లాన్ వెయ్యబోతున్నాడో అని ఎదురు చూస్తున్నారు పరంధామయ్య. నిజంగానే పరం చెప్పినట్లు ఆదిత్య అలేఖ్య కోసమే ఆ టైర్ పంచర్ చేశాడా అన్న ఆలోచనలో పడ్డారు పరశురాం. ఎలాగైతే తను కన్న కల అప్పుడు కలలాగే మిగిలిపోయినా ఇప్పుడైనా కోరికలా నెరవేరుతుందనుకుని ఆశగా అనుకుంటూ మంచినీళ్ల గ్లాస్ పట్టుకెళ్ళి ఆదిత్య ముందు నుంచుంటుంది రోహిణి. పాపం, నిజానికి రోహిణికి తను పట్టుకెళ్లడం అస్సలు ఇష్టం లేకపోయినా అలేఖ్య చేసిన పనికి తప్పలేదు. ఆదిత్య ముందు చాలా ఇబ్బందిగానే నిల్చుని మంచినీళ్లు అందిస్తుంది. ఒక్కసారే ఆదిత్య పక్కకు చూసేసరికి రోహిణి కనిపించింది. వెంటనే ఆదిత్య పెదాలను బిగించి నెమ్మదిగా తలని పైకి కిందికి ఆడిస్తూ ఆ మంచినీళ్ల గ్లాసు అందుకుని thanks అత్తయ్య అని చెప్పేసి నీళ్లు తాగుతూ తన మనసులో ఇలా అనుకుంటాడు. గెస్ చేశాను అలేఖ్య, ఎప్పుడైతే నువ్వు కోర్టులో అంత ధైర్యంగా నా ముఖం మీద ఆస్తి కాగితాలు విసిరేశావో అప్పుడే నువ్వేంటో గెస్ చేశాను. కానీ ఒకటి మాత్రం నీకు తెలియదు అలేఖ్య, నువ్వు నన్ను అప్పుడు ఎలా చూసావో అది నేను కాదు. ఇక నుంచి నువ్వు చూడబోయే ఈ ఆదిత్య నిన్నెలా దారిలోకి తీసుకువస్తాడో చూడు అని నీళ్లు తాగడం పూర్తి చేసి మంచినీళ్ల గ్లాసు కింద పెట్టేస్తాడు. ఇంతలో పరంధామయ్య తన వంతు వచ్చిందనుకుంటూ, ఆదిత్య ఇక వెళ్దామా మరి? ఉదయం ఎప్పుడో బయలుదేరావు, ఇప్పటికి ఏమీ తినలేదు. ఇంటికెళ్ళాక ఒక ముద్ద తిని తొందరగా పడుకుందువు గాని మళ్ళీ రేపు అంత దూరం వెళ్ళాలి అని అంటూ ఆయన నాటకాన్ని మొదలు పెడతారు.
పరంధామయ్య వెళ్దామా అని పిలిచినప్పుడల్లా ఆదిత్య గుండె జల్లుమంటుంది. ఎందుకంటే ఎక్కడ పరంధామయ్య ఇంటికి వెళ్దామని అడుగుతారో అని మనసులోనే హడలిపోతున్నాడు. కానీ తను అనుకున్నట్లుగానే మళ్ళీ అడిగేశారాయన. ఏడవాలో నవ్వాలో తెలియని పరిస్థితుల్లో మనసులో ఏడుపు వస్తున్నా పైకి మాత్రం చిన్నగా నవ్వుతున్నట్లు ముఖం పెట్టి, వెళ్దామా అంకుల్ అని అయోమయంగా చూస్తూ అమాయకంగా అడుగుతాడు. వెళ్దాం పద అంటే మళ్ళీ వెళ్దామా అని అడుగుతావేంటి ఆదిత్య, పద పైకి లేగు అంటారు పరంధామయ్య. లెగాలా అంకుల్ అని నెమ్మదిగా అంటూ పైకి లేస్తూ, ఇంతలా కాళ్ళ మీద పడి వేడుకున్నా కూడా వీళ్ళకి నా మీద నమ్మకం కుదిరినట్లు లేదు. కనీసం భోజనం చేస్తారా అని కూడా అడగట్లేదు ఎవ్వరు. ఇప్పుడు ఏం చెయ్యాలి, ఇక్కడ ఉండడానికి మళ్ళీ ఏ ప్లాన్ వేయాలి అని అనుకుంటూ లెగిసి నుంచుంటాడు. ఏంటాదిత్య, ఏదైనా చెప్పాలా? ఇప్పటి వరకు బాగానే ఉన్నావు కదా, ఇప్పుడు అలా చూస్తున్నావేంటి? నీకేం ఇబ్బంది లేదు కదా అని మళ్ళీ పరంధామయ్య అడిగేసరికి, అమ్మయ్య ఈ ఒక్క హెల్ప్ చేశారు చాలు అని మనసులో సంతోషపడుతూ, ఇబ్బంది అంటే ఉదయం ఎప్పుడో తిన్నాను కదా అంకుల్, బాగా ఆకలిగా ఉంది అని రోహిణి వైపు జాలిగా చూస్తూ అంటాడు. రోహిణి మాత్రం ఏం మాట్లాడకుండా మౌనంగా నుంచుని ఉంది. వెంటనే పరశురాం, రోహిణి ఆదిత్యకు భోజనానికి ఏర్పాట్లు చేయి అని గంభీరంగా చెప్పేసరికి రోహిణి తడబడుతూ పరశురాం వైపు అయోమయంగా చూస్తుంది. ఆదిత్య మళ్ళీ తన మనసులో, ఈవిడ నాకు భోజనం కూడా పెట్టకూడదని డిసైడ్ అయిపోయినట్లున్నారు. మా అత్తగారి రివెంజ్ ఈ రేంజ్లో ఉందేంటి? ఇంతలా అడిగాక కూడా అలా చూస్తున్నారేంటి? ఇంతకీ తినమంటారా వద్దంటారా? దేవుడా దేవుడా అని అనుకుంటుండగా, వద్దు రోహిణి, వాడు అలాగే చెప్తాడు, దుర్గ ఇప్పటికే వండేసి ఉంటుంది, మా ఇంటి దగ్గర తింటాడులే అని మళ్ళీ పరంధామయ్య అనగానే ఆదిత్యకు ఒక్కసారి ఏడుపు వచ్చేస్తుంది. అబ్బా మీరుండండి అంకుల్ అని మనసులో తిట్టుకుంటూ ఈసారి పరశురాం వైపు జాలిగా చూస్తాడు. రోహిణి ఏం చూస్తున్నావు, వెళ్ళి భోజనం సిద్ధం చెయ్యి అని మళ్ళీ పరశురాం చెప్పేసరికి, అది కాదండి, కతికితే అతకదంటారు కదా, దుర్గవదిన వండే ఉంటారు అని చెప్పగానే పరంధామయ్య పరశురాం ఒక్కసారిగా ఆశ్చర్యపోతారు. రోహిణి మనసులో ఆదిత్యపై కోపం తగ్గిపోయిందని అందరికీ అర్థమైపోయింది. వెంటనే పరశురాం తడబడుతూ ఆదిత్య వైపు చూస్తూ ఏం మాట్లాడాలో తెలియని స్థితిలో మౌనంగా ఉండిపోతారు. ఆదిత్యకు మాత్రం ఆ మాట వినగానే ఎక్కడి లేని సంతోషం వచ్చి పడిపోయింది. కడుపు నిండిపోయింది. వెంటనే పరంధామయ్య, అంటే నీ ఉద్దేశం ఏంటి రోహిణి, నాకేం అర్థం కాలేదు అని నవ్వుతూ అనేసరికి పరశురాం ఎక్కడ కోప్పడతారో అని రోహిణి భయపడిపోతూ, ఏం లేదన్నయ్య, ఏదో అలా ఆ మాట నోట్లోంచి వచ్చేసింది అనుకోకుండా అని తడబడిపోతుంది. మనసులో లేనిది నోట్లోంచి ఎలా వస్తుందిలేమ్మా, మనసులో ఉన్నదే వస్తుంది అని చిలిపిగా అంటూ పరశురాం భుజంపై చేయి వేసి కదుపుతూ, నువ్వే నయం, నీ మనసులో ఉన్నదేంటో బయట పెట్టుకున్నావు, కానీ వీడి మనసులో ఏముందో ఎవ్వరికీ తెలియనివ్వడు, అంత టక్కరివాడు మీ ఆయన అనగానే పరశురామ ఆశ్చర్యంగా చూస్తూ, ఇది ఇంకా బాగుంది, నేనేం చేశాను మధ్యలో అని వీళ్లలో వీళ్ళే వేలాకోలాలు ఆడుకుంటుంటే ఆదిత్య మాత్రం ఎంతో సంతోషంతో గాల్లో తేలిపోతూ, నా కడుపు నిండిపోయిందత్తయ్య, మీరు చెప్పింది నిజమే, కతికితే అతకదంటారు కదా, మీరింతలా చెప్పాక కూడా నేను ఇక్కడ తినే సాహసం చేయలేను, పరంధామయ్య అంకుల్ వాళ్ళ ఇంట్లోనే తింటానులేండి అని తన మనసులో అలేఖ్యపై ఉన్న ప్రేమను కూడా అందరికీ తెలిసేలా చేసేస్తాడు. ఇక్కడ కూడా ఆదిత్య ఓపెన్ అయిపోయేసరికి మళ్ళీ పరశురాం, పరంధామయ్య, రోహిణీలు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. అమ్మయ్యా, ఇక ఇప్పుడైనా వస్తావా ఆదిత్య? మా చెల్లెమ్మ చెప్పిన ఒక్క మాటతో నీ కడుపు నిండిపోయిందేమో కానీ నా కడుపులో ఎలకలు పరిగెత్తేస్తున్నాయి అని నీరసంగా అనగానే, ఒక్కోసారి కడుపుని ఖాళీగా ఉంచడం మంచిదే అంకుల్ అని తెలివిగా అంటాడు. వెంటనే పరంధామయ్య నోరెళ్ళబెట్టి, అంటే నీకింకా వచ్చే ఉద్దేశం లేదా అనేసరికి అప్పుడు కనిపిస్తుంది పరశురాం ముఖంలో చిరునవ్వు. ఎలాగైతే నవ్వావులేరా అంటూ మళ్ళీ ఆదిత్య వెళ్దామా అని అడుగుతారు పరంధామయ్య. ఆదిత్య అక్కడ ఉండడానికి దారులన్నీ మూసుకుపోయాయి. ఇంకో దారి కోసం వెతుక్కుంటూ అస్సలు ఇష్టం లేకపోయినా సరే సరేనని తలాడిస్తాడు. సరేరా, ఇక వెళ్ళొస్తాం, మీ అల్లుడు ఇప్పుడైనా ఒప్పుకున్నాడు. కాసేపు ఆగితే మళ్ళీ ఏదో ఒకటి చెప్పి ఈ రాత్రి నన్ను ఇక్కడే ఉంచేసేలా ఉన్నాడు. రఘురామయ్య గారు వెళ్ళొస్తాను. రోహిణి, చాలా రోజుల తర్వాత నీ ముఖంలో చిరునవ్వు చూశానమ్మా, చాలా సంతోషంగా ఉంది. నిజానికి నా కడుపు కూడా నిండిపోయింది. వెళ్ళొస్తానమ్మా అని రోహిణికి చెప్పగానే రోహిణి ముఖం కోటి తారల వెలుగుతో వెలిగిపోతుంది.
పరశురాం మనసు కూడా ఎందుకో ఒక్కసారిగా తేలిక పడిపోయింది. తన గారాల కూతురు జీవితంలో మళ్ళీ సంతోషం వెల్లి విరుస్తుందా అని తన మనసులో దాగున్న ప్రతి ఆలోచన పరశురాం కళ్ళలో స్పష్టంగా కనిపిస్తున్నాయి పరంధామయ్యకు. ఆదిత్య మాత్రం, అలేఖ్య బయటకు వస్తే బాగున్ను, మంచినీళ్ళు ఇమ్మంటే భయం లేకుండా వెళ్ళిపోయింది. మరీ ఇంత పొగరైతే కష్టం. ఇంటికి వచ్చి వాళ్ళందరి కాళ్ళ మీద పడ్డా కూడా జాలి కలగలేదు రాక్షసికి. అయినా ఇప్పుడు కాదులే, నాకు సమయం వచ్చినప్పుడు చెప్తాను ఈ సంగతి అని మనసులో అనుకుంటూ అందరికీ వెళ్ళొస్తానని చెప్పి పరంధామయ్య వెనక అడుగులు కలుపుతున్నాడు. ఏంటి ఆదిత్య, ఒక పక్క ఆకలేస్తుందంటున్నావు, ఇంకో పక్క కొత్త పెళ్లి కూతుర్లా నానుస్తూ నడుస్తున్నావు, తొందరగా రా, నాకైతే చాలా ఆకలేస్తుంది అని పరంధామయ్య అనగానే, అబ్బా అలేఖ్య ఒక్కసారి బయటకు వస్తే బాగున్ను, ఈయన నన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్లే వరకు నిద్రపోయేలా లేరు. దేవుడా దేవుడా, ఏదైనా జరిగి ఇక్కడే ఉండేలా చూడు స్వామి అని మనసులో దేవుణ్ణి ప్రార్థించుకుంటూ వాకిట్లో అడుగు పెడతాడు ఆదిత్య. ఎన్నో రోజులుగా తన జీవితంలో ఆనందమనే మాటను మర్చిపోయిన ఆదిత్య ప్రార్థనకు ఆ దేవుడు కరుణించేశాడో ఏమో కానీ ఆ చీకట్లో కొద్దిపాటి వెలుగులో బాగా వేస్తున్న గాలికి ఎండిపోయిన కొబ్బరి ఆకు ఒకటి ఆదిత్యను రాసుకుంటూ కింద పడుతుంది. అందరూ ఒక్కసారిగా కంగారు పడిపోతారు ఆదిత్యకు ఏమైపోయిందోనని. ఆదిత్య, ఆదిత్య, నీకేం కాలేదు కదా అని గబుక్కున వెనక్కి ఒక అడుగు వేసి పరంధామయ్య ఆదిత్యను తడిమేస్తున్నారు. వెనక నుండి పరశురాం కూడా, నీకు దెబ్బలేం తగలేదు కదా బాబు అని పరశురాం ఒక పక్క నుంచి తల పాముతున్నారు. రోహిణి కూడా కంగారు పడిపోతుంది. ఇదే మంచి సమయం అనుకున్న ఆదిత్య ఒక్కసారే, అయితే ఈ చీకట్లో వీళ్లకు ఆ ఆకు ఎక్కడ పడిందో సరిగ్గా కనపడలేనట్లుంది. అమ్మయ్యా thanks దేవుడా అని పైకి చూసి వెంటనే అబ్బా అని కింద కూర్చుండిపోతాడు. ఏం జరిగింది ఆదిత్య, నీ తలపై పడిందా? కంగారు పడిపోతున్నారు పరశురాం పరంధామయ్యలు. రోహిణి తొందరగా వెళ్ళి నీళ్లు తీసుకురా పెద్దగా అరుస్తారు పరశురాం. రోహిణి బావి దగ్గరకు పరిగెడుతుంది. ఆదిత్య పైకి లేగు అని పరంధామయ్య పరశురాంలు ఆదిత్య రెండు చేతులు పట్టుకుని పైకి లేపి పక్కనే ఉన్న మంచం దగ్గరకు తీసుకువెళ్ళి అక్కడ కూర్చోపెడతారు.
ఆదిత్య మాత్రం తలను కిందకు వంచి చేత్తో తలను పట్టుకుని ఏం మాట్లాడకుండా నొప్పి వస్తున్నట్లు నటిస్తున్నాడు. ఆదిత్యకేదైనా అయితే హరిశ్చంద్ర ప్రసాద్ వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలో అని హడలిపోతున్నారు పరశురాం. వెంటనే కంగారు పడిపోతూ గట్టిగా అలేఖ్యా అని పెద్దగా అరుస్తారు. ఆ అరుపుకు లోపల ఉన్న అలేఖ్య ఉలిక్కిపడి ఏం జరిగిందోనన్న భయంతో బయటకు పరిగెత్తుకొస్తుంది. ఇలా వీ వీళ్ళ ముగ్గురు ఆదిత్య చుట్టూ ఉండడం వల్ల ఆ చీకట్లో సరిగ్గా కనపడక ఎవరికేం జరిగిందో అని వాకిట్లోకి గబగబా పరిగెడుతూ వస్తూ, ఏమైంది నాన్న, మీకేం కాలేదు కదా అంటూ వీళ్ళ దగ్గరకు వచ్చేసరికి ఆదిత్య తల పట్టుకుని కనిపిస్తాడు. వెంటనే అలేఖ్య గుండె జల్లుమంటుంది. ఆదిత్యకు ఏమైపోయిందో అని హడలిపోతుంది. ఏడుపు తన్నుకొచ్చేస్తుంది. వస్తున్న ఏడుపుని బయటపడనివ్వకుండా ఏమైందమ్మా అని అడుగుతుంది.
తదుపరి భాగం కోసం వేచి ఉండండి. ఒకవేళ నా కథ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.